యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సియోన్ నుంచి దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, మీరు బాగుంటారు. అందరికీ షేర్ చేయండి ఈ వాగ్దానం, అనేక మంది దీవించబడతారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి దీవించబడతారు. మీరు రండి కుటుంబాలుగా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 29 వచనం. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట మీ అందరితో చెప్తున్నాడు. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రోజు నువ్వు అనుకుంటున్నా నీ అప్పులను చూసి, కష్టాలు చూసి, ఇల్లు లేక, స్థలం లేక, ఆదరించేవారు లేక, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నాకు ఈ కష్టం అని మీరు అనుకుంటున్నారు. ప్రభు అంటాడు, ఎన్నిక లేని నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు, నీవెవరో నాకు తెలియదని దేవుడు కాదు. నీ బంధువులు విడిచిపెడతారు, స్నేహితులు విడిచిపెడతారు, నీ ద్వారా సహాయం పొందిన వారు ఎంతో మంది నిన్ను విడిచిపెడతారు. కానీ విడువని ఎడబాయని దేవుడు, గొప్ప దేవుడు, సజీవుడు, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఈ వాగ్దానం నీ కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో దేవుని ఏర్పాటు చేసుకున్నాడట, నిన్ను నియమించుకున్నాడట. ఆయన ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు ఏ కొదువ లేకుండా దేవుడు సహాయం చేయగలిగిన వాడు. మనుషుల వైపు చూడొద్దు, మనుషులను ఆశ్రయించొద్దు, మనుషుల సహాయం మీరు అడగొద్దు. ప్రభు వైపు చూడండి. ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, నీ పిల్లల్ని ఏర్పాటు చేసుకుని ఈ లోకంలో ఉండకుండా దేవుడి ఉద్దేశం, దేవుని చిత్తం నీ పట్ల కలిగి ఉన్నాడు కనుక ఆయన ఘనమైన కార్యాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తున్నాడు. కాబట్టి ఎంతమంది వాగ్దానం వింటున్నారో భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మనుషుల్ని ఏర్పరచలేరు కానీ దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. నీకు సహాయం ఎక్కడి నుంచి వచ్చినా దేవుడే నీకు సహాయం పంపిస్తాడు. నీ పిల్లల కోసం భయపడొద్దు, నీ కుటుంబం కోసం భయపడొద్దు, ఏంటి నా భర్తని భయపడొద్దు. దేవుడు మార్పు చెందించబోతున్నాడు, ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి, పరలోకపు సహాయం నీకు దొరకబోతుంది. ఎందుకంటే నువ్వు ఆయన ఏర్పరచుకున్న కుమారుడు, కుమార్తె కనుక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నానన్న ప్రభా, అవును, నువ్వు ఏర్పాటు చేసుకున్నావు కనుక కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి ముందుకు నడిపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన కార్యాలు చేయి. నీ వాగ్దానం వింటూ ఉండగానే ప్రతి ఒక్కరికి స్వస్థత దిగునుగాక, రక్షణ కార్యం జరుగునుగాక, అద్భుతమైన కార్యం జరుగునుగాక, ప్రతి తెగులు శాపము ఆశీర్వాదకరంగా మారునుగాక. మీరు దీవించమని, ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరితో మాట్లాడాడు. ఎన్నిక లేని మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకుని, మీరు అనుకుంటున్నారు ఎన్నిక లేని దాన్ని, ఏంటి నా జీవితం, ఏంటి నా ప్రతి, భయపడద్దు. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న కనుక ఆయనే పోషిస్తాడు, నడిపిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని విస్తారంగా ఆశీర్వదించబోతున్నాడు. God bless you.